జయ మన్నారాయణ నేను మీ ఐకాన్ హాస్ట్రాజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి చూస్తూ చూస్తుండగానే రోజులు కాదు పక్షాలు కాదు మాసాలు కాదు సంవత్సరాలు కూడా అయిపోతూ ఉన్నాయి అలానే మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా అడుగు పెట్టున్నాం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాలు అడుగు పెట్టగానే చూస్తూ చూస్తుండగానే జనవరి మాసం అయిపోతూనే ఉంది వెళ్ళిపోతూనే ఉంది వెళ్ళిపోయింది కూడా అలానే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి మాసంలోకి అడుగు పెట్టున్నాం అయితే మనకి సంవత్సరం ఆరంభంలోనే ఈ యొక్క మాసంలో ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశుల వారికి ఏమేం మార్పులు చేర్పులు ఉన్నాయి గ్రహాలు ఈ గ్రహాల యొక్క స్థితిగతుల ద్వారా మన గోచార ప్రకారంగా కూడాను ఆ దశ అంతర్దశలు ప్రకారంగా కూడాను ఎలా ఎలా ఉన్నాయి ఏమేం నడుస్తుంది కథ ఏంది కార్ఖానా ఏంది అసలు మనకి జాతకం ఏంటి ఏం జరగబోతుంది ఒకసారి పరిశ్రమ చేసుకున్నట్టేది కనుక ఇక మనకి గారి ద మారి మనకి మారేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు అలానే ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నది ఇవన్నీ కూడా మనము ఒకసారి పరిశీలన చేసుకుందాం అలానే ముఖ్యంగా ద్వాదశ రాశులు వారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే కనుక రాశి ఏదైనా నక్షత్రం ఏదైనా దశ అంతర్దశలు ఏవైనా గోచార ప్రకారంగా ఏ ఒక రాశిలో ఏ గ్రహం ఉన్నా ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నా మీకు ఏది కలిసి రాకపోతున్నా కూడా చిన్న చిన్న పరిహారాలతో మనము దాన్ని ఏదైనా సరే మంచి జరుగునే దానికి చేసుకోవచ్చు అంతేగాని ఎక్కడో అమ్మవారిని పెట్టారు ఎక్కడో స్వామీజీని పెట్టారు అని అతి ఉత్సాహంతో మనకేదో మంచి జరుగుతుంది కదా అనే ఒక మంచితనంతో ముందుకు వెళ్ళి అలాంటి వాళ్ళని ప్రోత్సహించడంతో మనకి మనంగా ఇబ్బంది పడతాం కాబట్టి అలా వెళ్ళడం అనేది అనారికం అలా వెళ్ళకూడదు మనకి ప్రతిష్ఠించినటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి అలాంటి మనకి మంత్రోచ్చారణలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఎన్నో రకాలటువంటి యాగాలు చేయించి దానిలో తపాలు జపాలు ఎన్నో రకాలటువంటి మంత్రచానాలతో ప్రతిష్ఠించినటువంటి చెందినటువంటి అమ్మవారి స్వామివారి యొక్క ఆలయాలు ఉన్నాయి దాంట్లో మనకి అర్చన చేస్తారు అభిషేకం చేస్తారు ఎన్నో రకాలటువంటి పూజలు చేసేటువంటి ఆలయాలు ఉన్నాయి కాబట్టి అలాంటి ప్రాసి చెందినటువంటి ఆలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడాను మనకి ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం ఎన్నో రకాలైన పాపకర్మలు ఎన్నో రకాలైనటువంటి చెడు దృష్టిలు కూడా తొలగిపోయేసి ప్రశాంతమైనటువంటి వాతావరణం లభ్యపడుతుంది కాబట్టి నేనే స్వామి వారిని అనుకునే గురువుల్ని నమ్మొద్దు నేనే స్వామీజీని తీసుకొచ్చానన్న రోజుకు రకమైనటువంటి కొత్త మోడల్ సృష్టింపు చేసిన అలాంటి వాళ్ళని నమ్మి మనం పోవటం వలన భోగస్ మాటలు విని పోవడం వల్ల మనం నష్టపోయేదానికి ఉంది కాబట్టి తస్మా జాగ్రత్త అందరితోనూ ఇది కలియుగం ఈ కలియుగంలో ఇలాంటి సంవత్సరాల్లో మనకి దేవుడు దేవాలయ దేవుడు మనకు ఉన్నారు కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళండి దర్శనం చేసుకోండి మనం కోరిన కోరికలు కొంగు బంగారం తీసేందుకు ముక్కోటి దేవతలు మనకు ఉన్నారు ఇలాంటి రోజుకొక దేవుడితో పుట్టారు రోజుకొక దేవుడిని పుట్టారు పూనకాలం వచ్చినట్టు మాత్రం పెద్దగా నమ్మేసిన అవసరం లేదు అలాంటి నమ్మి భోగ మాటలు భోగస్ మాటలు వినేసి మనం నష్టపోవద్దు ఇబ్బంది పడవద్దు కాబట్టి ఇక పోతే ద్వాదశ రాసులు ఇక ఈ ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక్కసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటే కనుక ఇప్పటివరకు మీకు మీద ఉన్నటువంటి నరదిష్ నరఘోష శత్రుభయం శత్రుపీడ అలానే మీరు అనుకున్నటువంటి ముందుకు వెళ్లకుండా ఎంతో మంది మిమ్మల్ని వేధిస్తూ అల్లాడిస్తూ మిమ్మల్ని టార్చర్ పెడితే ఇబ్బంది పెడుతూ ఉన్నారా మీ యొక్క మంచితనానికి మీ యొక్క మీ యొక్క చేయూతనిచ్చేటువంటిది తనానికి మీ యొక్క మంచితనానికి మీ యొక్క గుణానికి మీ యొక్క ఏదైతే ఉందో ఆలోచన విధానానికి మీ అందరూ కూడా అష్టదిబ్బంది వేసుకున్నారా అవన్నీ కూడా పటాపంచలే వేసి ఈ యొక్క ఫిబ్రవరి మాసం పదిహేనో తారీఖు తర్వాత మీకు ఏదైతే రవి భగం మారిన తర్వాత ఈ రవి భగవం మకర రాశి నుంచి మీకు కుంభరాశిలోకి ఎంటర్ అవ్వగానే మీకు మంచి సానుకూల వాతావరణం లభ్యపడుతూ ఉంది అలానే ఈ యొక్క మకర రాశిలో నుంచి కుంభరాశిలోకి రవి భవన్ రావడంతో మీకు అనేక రకాల ఉపాధి అవకాశాలు కూడా లభ్యపడతా ఉన్నాయి మీరు అనుకున్నటువంటి స్థానంలో అనుకున్నటువంటి స్థానానికి వెళ్ళేలాగా మీకు సానుకూల వాతావరణం కూడా లభ్యపడతా ఉంది మీరు ఏదైతే అనుకున్నారో వ్యాపారం కావచ్చు వృత్తి కావచ్చు మీరు అంటే ఇండస్ట్రీలు స్టార్ట్ చేయడం కావచ్చు పది మందికి మంచి చేయడానికి విషయాలు కావచ్చు మీకు అనాథాశ్రమ వృద్ధాశ్రమం ట్రస్టు ఆలయాల నిర్మాణం ఏదైనా పార్టీలో ఏదైనా పొలిటీషియన్ గా వెళ్లడానికైనా ఏదైనా సినీ రంగంలోకి అయినా అడుగు పెట్టాలనుకున్నా కూడా మీకు కాలేజీలు కానీ ఇన్స్టిట్యూట్స్ కానీ ఏదైనా స్థాపించాలనుకున్నా కూడా చాలా సానుకూల వాతావరణం లభ్యపడుతుంది కాబట్టి ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళొచ్చు అలానే ఏదైనా పెళ్లి సంబంధం కుదుర్చుకోవాలంటే కూడా ఫిబ్రవరి పదిహేను తారీఖు తర్వాత ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా మీరు పెళ్లి సంబంధాలు కూడా కుదిరేసి ఆ సంబంధాలు కూడా మీకు ఏకమయ్యేసి మీకు పెళ్లిళ్ళు కూడా త్వరగా అయ్యేలా కనిపిస్తున్నాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయవచ్చు ఫిబ్రవరి పొందున్నది తర్వాత పెళ్లి కూడా ఇలా కనిపిస్తూ ఉంది అది కూడా మనకి ఏంటంటే కనుక మొదటిసారి చేసుకునే వాళ్ళకి మాత్రమే రెండోసారి మూడోసారి చేసుకునే వాళ్ళకి అయితే నాకు సంబంధం లేదు అలానే కనుక మీకు ఇంకా ఏదైనా ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ వసీకడం చేతబడి బాగలముఖి భానుమతి ఏక్షిని అలానే ఇంకేదైనా స్పిరిట్ లాంటి ప్రేజ్ కానీ మీకు ముందు పెట్టడం ముందు జరుగుతూ ఉన్నాయి ఈ కలియుగంలో గనక మనకు జాతక ప్రకారంగా కొన్ని కనిపిస్తూ ఉన్నాయి అలానే మీకు జాతక ప్రకారంగా రుచికి వరకు కొన్ని కనిపిస్తున్నాయి కాబట్టి మీకు ఏదైనా చెడు క్రియలు మనతో పాటు ఉండే వాళ్ళు చేయిస్తే కూడా అవన్నీ కూడా మనకి అష్టదిబ్బందిగా ఏర్పడేసి మనం అనుకున్న కార్యక్రమం ముందుకు వెళ్ళవు కాబట్టి ఏదైనా సమీప దూరంలో గనక మీకు పంతులు గారు కానీ లేదంటే ఏదైనా గురువు గారు గానీ ఉంటే గనక మీకు సానుకూల వాతావరణం కనిపించేలా కనిపిస్తున్నారు అలానే మీకు ఇంకా విదేశానికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఈ రుచిగా ఎవరైనా విదేశాలు వెళ్ళాలనుకున్నటువంటి వారు ఋషభ రాశి వారు ఉన్నారు అంటే కనుక ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వెళ్ళేలాగా కనిపిస్తున్నారు అది కూడా గల్ఫ్ కంట్రీకి వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా ప్రయత్నం చేయొచ్చు గల్ఫ్ కంట్రీ అంటే కూడా ఇరాను ఇరాక్ కాకుండా వేరేదైనా కంట్రీకి వెళ్ళండి ఎందుకంటే గారు చెప్పారు అని చెప్పి ఆ కంట్రీకి వెళ్ళారనుకోండి అక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి మీరు ఇబ్బంది పడతారు అక్కడ వాళ్ళు అక్కడికి రాలేక అల్లాడిపోతున్నారు కాబట్టి మీరు వెళ్ళి అక్కడ ఏం చేస్తారు కాబట్టి దాంతోపాటు కనుక ఈ యొక్క వృషభ రాశి వారు చదువుకునేందుకు వెళ్ళేవాళ్ళు కానీ ఇక జాబ్ పరకంగా వెళ్ళే వాళ్ళు కానీ ఉంటే ప్రయత్నం చేయవచ్చు అలానే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రంగాలు కూడా చాలా బాగుంటుంది మార్కెటింగ్ బ్యాంకింగ్ రంగాలు కూడా చాలా బాగుంటుంది అలానే మ్యూచువల్స్ కానివ్వండి షేర్స్ కానీ ఇన్వెస్ట్ చేయడం చాలా బాగానే ఉంటుంది ఈ ఫిబ్రవరి మాసం రెండో తారీఖు తర్వాత మీరు ఏదైనా షేర్స్ లో కానీ మ్యూచువల్స్ గా ఇన్వెస్ట్ చేయొచ్చు రియల్ ఎస్టేట్ రంగాల్లో కూడా మీకు బాగానే ఉంటుంది కానీ పార్ట్నర్షిప్ వ్యాపారం అయితే మీకు చాలా అనుకూలంగా అయితే లేవని చెప్పొచ్చు ఇక భార్య మధ్యన గొడవలు ఏమైనా ఉంటే కనుక అవి సానుకూల పడేలాగా వ్యక్తి చేరకుండా మీకు మీరే మాట్లాడుకోవచ్చు ఇక అన్ని రకాల సమస్యలు కూడా మీకు తొలగిపోయేలాగా అయితే పరిష్కార మార్గాలు చూపిస్తబడుతుంది కాబట్టి ఎవరు కూడా మీ పర్సనల్ సంబంధించిన విషయాలు ఎవరికి షేర్ చేయకుండా ఉన్నంత వరకు కూడా మీకు అన్ని రకాల సానుకూల వాతావరణం ఉంటుంది ఇంకోటి సహాయం చేసేటప్పుడు కానీ మీ పర్సనల్ విషయాలు షేర్ చేయకుండా వాళ్ళకి ఏ సహాయం గల చేయాలి అప్పుల బాధ నుంచి బాధపడేవారు కానీ ఆరోగ్య సమస్య నుంచి బాధపడే కానీ చిన్న పరిహారం ఒకటి ఉంటుంది ఈ పరిహారం నిమిత్తంగా చేసుకోవచ్చు ఇంక దాంతో పాటు మన దగ్గర కూడా అనేక రకాల వస్తువులు కూడా మంత్రోత్సాహం చేసి ఉంటాయి కాబట్టి ఎవరికైనా కావాలంటే కూడా మంత్రోత్సాన్ని చేసినటువంటి వస్తువులు సంపాదిస్తే కూడా అవి సరస్వైనటువంటి ధరల్లోనే మీ చందకి చేర్చేటువంటి సదవకాశాలు మన దగ్గర లభ్యపడతా ఉన్నాయి అంతవరకు అయితే కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు ఇక మీకు కలిసి వచ్చేటువంటి కలర్ అయితే కనుక వైట్ అండ్ బ్లాక్ అండ్ బ్లూ కలర్ మీకు అద్భుతంగా ఉంటుంది ఇక ప్యారెడ్ గ్రీన్ కూడా మీకు చాలా బాగుంటుంది ఇక మీకు నంబర్ కూడా వచ్చేసి ఫోర్ అండ్ సిక్స్ నెంబర్ కూడా మీకు అద్భుతంగా ఉంటుంది ఈ ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఇక మీకు కలిసి వచ్చేటువంటి దిక్కు అయితే కనుక తూర్పు ఉత్తరం రెండు దిక్కులు కూడా మీకు అద్భుతంగా ఉంటాయి కాబట్టి మీకు ఒక లక్కీ నెంబర్ కూడా చెప్పుకున్నాను కాబట్టి ఈ రకంగా మీకు వాతావరణం బాగానే ఉంటుంది కాబట్టి ఎవరికి కూడా మీ పర్సనల్ విషయాలు చేసుకోకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుని అదృష్టం అవ్వచ్చు ఈ ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అయితే మీకు ఖచ్చితంగా ఈ సమస్య ఉంది అంటే కనుక ఈ రాశి వారు చేయవలసినటువంటి ఒక చిన్న పరిహారం ఏమిటంటే ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఉన్న సమస్య పూర్తిగా తొలగలేకపోయినా ఉపశయనం అయితే ఖచ్చితంగా లభ్యపడుతుందని చెప్పవచ్చు అంటే గుడ్డిలో కన్నా మెల్ల మేలు కదా ఆ రకంగా అవుతుంది కాబట్టి ఈ పరిష్కారం ఏంటంటే కనుక మీకు నిజంగానే సమస్య ఉందంటే పరిష్కారం చేయండి ఈ పరిహారం ఏంటంటే పస్తు యాభై గ్రాములు బియ్యం మనం రోజు తినేటువంటి బియ్యం యాభై గ్రాములు లవంగాలు యాభై గ్రాములు తీసుకోండి తీసి మూడు కూడా బాగా కలపండి మిక్సీకి సంస్థలు చేతితో కలపండి కలిపి ఒక దగ్గర సేవ్ చేసుకోండి దాన్ని మూడు భాగాలు చేయండి ఈ మూడు భాగాలు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా మొదటి రోజు వైట్ క్లాత్ రెండో రోజు ఎల్లో క్లాత్ మూడో రోజు రెడ్ క్లాత్ ఇవి క్లాత్లు బ్లౌజ్ పీస్లో ఉంటాయి కదా అలాంటి చిన్న క్లాత్లు తెచ్చుకోండి తెచ్చుకొని ఈ ఒక నూట యాభై గ్రాములు కలగలుపు ఉన్నారు కదా యాభై యాఫ్ యాభై గ్రాములు వీటిల్లో మూడు భాగాలు చేసి ముందు రోజు వైట్ క్లాత్ తర్వాత రోజు ఎల్లో క్లాత్ మూడో రోజు రెడ్ క్లాత్ ఈ ఒక ముందు రోజు ఏం చేస్తారంటే వైట్ క్లాత్ యాభై గ్రాములు వేసి ముడుపు కట్టండి ముడుపు కట్టేసి తల చుట్టూత ఇలా ఎడజిత్లు పెట్టుకొని తల చుట్టూతా ఇలాగా క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్ తిప్పండి తల దగ్గర నుంచి ఇలాగా ఇలాగా కాలి వరకు సెవెన్ టైమ్స్ తిప్పండి ఆ తిప్పినటువంటిది పారేడు నీటిలో కానీ పొదలగా ఉన్న చెట్లలో కానీ వేసేసేయండి రెండో రోజు కూడా సేమ్ మూడో రోజు కూడా సేమ్ ఇలా చేయండి ఇలా చేయడం ద్వారా మీకున్నటువంటి మీకు తెలియక తెలిసి చేసినటువంటి నరదిష్టి నరఘోష శత్రుపీడ శత్రుబాధ అప్పులపీడ పీడ అప్పుల బాధ ఆరోగ్య సమస్యలు అలానే కోర్టు వ్యవహారాలు ఇంకా మీకు ఏదైనా అనేజీగా ఉంది గ్రహరిచ్చ దోషాలు ప్రకృతి నుంచి వచ్చే దోషాలు మనకు తెలిసి తెలియక నవగ్రహాల నుంచి కాకుండా ఎవరైనా మన మీద చెడు క్రియలు చేపిస్తే కూడా కొంతమేర మీకు ఉపశనం లభ్యపడుతుంది ఎక్కడైనా సరే సమీప దూరంలో గురువుగారు ఉంటే సంప్రదించండి ఆ గురువు గారు దొంగ గురువులు అయితే మీరు మళ్ళీ మోసపోతారు కాబట్టి ఇంకేదో ఉంటే కూడా నాలాంటి గురువులు చాలామంది ఉంటారు మంచి ఒక సంకల్పంతో వాళ్ళు ఉంటారు కాబట్టి అలాంటి గురువుని సంప్రదిస్తే మీకు ఇంకా కూడా మంచి జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుని అదృష్టం అవ్వచ్చు అలానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా జీవితంలో ఎదిగేదానికి పెరుగు పేరు ప్రఖ్యాత అన్ని రావు ఏదంటే ఉపశనం మాత్రమే వస్తుంది ఉపశనం వచ్చిన తర్వాత మన మీద మనకి కాన్ఫిడెన్స్ మన మీద మనకి నమ్మకం కలిగితే మనకి వనరులు అప్పుడు వస్తాయి అసలు పూర్తిగా ఊపిరి పడే కన్నా కొంచెం రోడ్డు మీదకుంటే మనం ఎటు వెళ్ళాలని ఒక దారి దొరుకుతుంది కాబట్టి పరిహారము వల్ల మీకు ఏదో ఉపయోగపడుతుంది అని కాదు మీకు వనరులు దొరకడానికి అయితే పనిచేస్తుంది ఆ వనరులు దొరికిన తర్వాత ఏదైనా సమీప దూరంలో ఉన్న గురువు గారు ఆ గురువు గారు మంచివాడే ఉండాలి మళ్ళీ మిమ్మల్ని నెత్తి చేయబెట్టి మోసం చేసే గురువులు మిమ్మల్ని ఏం చేసే గురువులు వద్దు అట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి రోజు పది మంది గురువులు పుడుతున్నారు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తే మనం పోతాం అనవసరమైనటువంటి వాళ్ళు వెళ్ళొద్దు అలాగా వెళ్ళి కొందొచ్చుకోవద్దండి వాడేడో చెప్తున్నాడు ఈడేడో మాట్లాడుతున్నాడు వాడి వల్ల ఇది వీడివల్ల అయితే అని చెప్పేసి ఉంగరాలు పెట్టుకున్నాడు కిరీటం పెట్టుకున్నాడు అని చెప్పి వెళ్ళామనుకోండి అలాంటి వాళ్ళు మనం ఇబ్బంది పడిపోతాం అన్నమాట అలాగే వెళ్ళకండి చిన్న చిన్న పరిహారం కూడా మీ పరిష్కార మార్గం ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి కష్టపడితే మాత్రమే ఫలితం ఉంటుంది ఊరకనే వచ్చేది అయితే ఏది మనకు దాకా రాదు డబ్బులు ఊరికనే రావు కాబట్టి ఈ చిన్న పరిహారం మీకోసం ఏమిటంటే మీకు ఇప్పుడు సీజనే సమీప దూరంలో ఎక్కడైనా పొలాలు గట్రా ఉన్నా లేదంటే ఎక్కడైనా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు రేగి పళ్ళు అందరం తెలుసుకుంటారు కదా రేగి అవి పెద్దవా చిన్నవా మీడియం అని కాదు రేగిపళ్ళు అయితే చాలు ఆ రేగిపళ్ళు లేదా పచారీ షాప్స్లో ఆయుర్వేద షాప్స్లో పూజా సామిక షాప్స్లో అమ్ముతుంటారా రేగిపళ్ళు పళ్ళు అని దొరుకుతుంది అలాంటి ఏ రేగిపళ్ళు చూర్ణమైన తీసుకోండి లేదా మీకు దొరికితే ఇంకా అదృష్టం ఏంటి తెలుసా అండి రేగిపళ్ళ ఆకు ఈ రేగిపళ్ళ ఆకు తెచ్చుకోండి ఈ మూటలు ఏదో ఒకటి దొరకలేదంటే మెహిందీ తెచ్చుకోండి మరి ఇంక అంతకన్నా దొరకదు కదా మెహిందీ తెచ్చుకొని అందరూ కూడా గోరండాకు పెట్టేసుకోండి మెహిందీ అంటే ఇప్పుడు దొరికేటువంటి పచార షాపులో దొరికేటువంటి మనకు ఫ్యాన్స్ షాపులో దొరికేటువంటి బ్యూటీ పార్లర్ దొరికేటువంటి మెహిందీ కాదు కానీ ఇంక తప్పదు అనుకుంటున్న మెహిందీ తెచ్చుకొని పెట్టుకోండి అందరూ శుక్రవారం రోజు పెట్టుకుంటే మీకు అన్ని రకాల చర్మ వ్యాధులు నరదిష్టి నరఘోష కూడా తగ్గుతుంది మీ మీద ఏదైనా చెడు క్రియలు జరిగితే కూడా అవి కూడా పటాపంచలేకపోతాయి ఇక మెహందీ లేకపోతే కనుక మెహందీ పర్టికులర్గా కాదండి రెండో ఆప్షన్ కోరుతుంది కాకపోతే ఈ రేగి పళ్ళు కానీ రేగుపళ్ళు చూర్ణం కానీ ఏ సైజులో ఉన్న రేగి పళ్ళు అయినా పర్లేదు చూర్ణం అయినా పర్లేదు లేకపోతే కనుక రేగిపళ్ళు ఆకులు ఈ వీటిని ఏదైనా సాధించుకొని సంపాదించుకొని తెచ్చుకొని ఒక ఐదు నుంచి పది లీటర్ల నీళ్ళలో నీళ్లు కొలిసే అవసరం లేదు ఉరామారిగ్గా ఒక ఐదు నుంచి పది లీటర్ల వాటర్లో ఇవి వేసి కాచండి కాచిన తర్వాత అవన్నీ తీసి పడేసి ఆ నీటిని సేవ్ చేసుకొని ఆ అందులో ప్రతిరోజు కూడా స్నానం చేసే దాంట్లో ఒక టెన్ టు ఫైవ్ ఎంఎల్ ఉరామారిగ్గా ఒక టెన్ టు ఫైవ్ ఎంఎల్ మనం స్నానం చేసే దాంట్లో వేసుకొని స్నానం చేయడం ద్వారా మన మీద ఉన్నటువంటి నెగిటివిటీ చెడు దృష్టి ఆ నరదిష్టి నరఘోష శత్రుబేడ శత్రుబాధ ఆర్థిక సమస్యలు ఆరోగ్య సమస్యలు ఈ వీటితో పాటు కాకుండా గ్రహ దోషాలు గ్రహించ దోషాలు ప్రకృతి ప్రకృతించ దోషాలే కాకుండా మన మీద ఏదైనా చెడు క్రియలు జరిగినప్పుడు కొంతమంది ఉపశమతి ఖచ్చితంగా లభ్యపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రాశి వారైతే కనుక ఇది పాటించి చూడండి ఖచ్చితంగా మీకు ఏ పని అయితే జరగట్లేదో ఆటంకం ఉందో అవన్నీ కూడా ఇలా చిటికలో తొలగిపోయేసి మీకు అన్ని రకాలుగా సానుకూల వాతావరణం లబ్ధిపడేదానికి సహకరిస్తుంది కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు అలానే మనకి ఈ రాశి వారికే కదా ఈ రాశి వారైతే ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకుంటే అదృష్టం మీ వనికి అదృష్టం మీ సొంతమే అని కాదు కాకపోతే మనకున్నటువంటి దారిద్రానికి కొంతమేర అయితే లభ్యపడుతుంది అది ఏమిటో తెలుసా అండి ఇంట్లో మనము సాంబ్రాన్ని దూకుం వేస్తుంటాం అప్పుడప్పుడు తెలుసు కదా ఆ సాయం సంధి వాళ్ళు వేస్తుంటాం మనం అయితే గుగ్గిలము సాంబ్రాణి ఈ రెండు సమీపంలో కలపండి దాంట్లో పచ్చకర్పూరం కలపండి పౌడర్ చేయండి పౌడర్ చేసేసి పచ్చకర్పూరం కలిపేసేయండి ఆ పచ్చకర్పూరము గుగ్గిలము సాంబ్రాణి మూడుతో పాటు బిర్యానీ ఆకంటారు బిర్యానీ పత్తా ఆ బిర్యానీ ఆకొని తీసుకొని చిన్న చిన్న పీసులు చేయండి అది కూడా స్టోర్ చేసి పెట్టుకోండి అలానే దాల్చిన చెక్క పౌడర్ స్టోర్ చేసి పెట్టుకోండి లవంగాల పౌడర్ స్టోర్ చేసి పెట్టుకోండి ఈ మూడు కూడా చిన్నగా మనకి చిటికెడు అంటారు మనం బొట్ట పెట్టుకుంటాం కదా అంత సుమారుగా ఈ గుగ్గిలము సాంబ్రాణిలో పొగ వేస్తూ వేస్తూ ఆ మూడు కూడా చిటికటి చిటికర చిటికెడ తప్పులు వేసి ఇంట్లో సాయం సాధి దూపం ధూపం వేయండి ఇంకా చూడండి ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ ఒకటే కాదండి ఇంటికి ఎవరైనా చాదవరి చేయించినా ఇంట్లో ఏదైనా అశాంతి లేకపోయినా ప్రశాంతంగా లేకపోయినా అశాంతి ఉన్నా ప్రశాంతంగా లేకపోయినా ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా నరదిష్టి నరఘోష డబ్బు రాకపోయినా ఏ పని ముందుకెళ్ళిపోయినా ఒకరి గురు సుచులు లేకపోయినా విడిపోయినా ఇంట్లో అనేజీ అన్ఫిట్ ఏది లేకపోయినా కూడా అసలు ఇంటికి వెళ్ళాలని పీట్లేదని అనుకునే వాళ్ళకి కదా ఇంట్లో వాస్తు బాలేపోయినా ఇంట్లో నెగిటివిటీస్ ఉన్నా దియ్యాలు భూతాలు పిచాచులు ఉన్నా ఏ సమస్య ఉన్నా సరే మన ఒంట్లో ఉన్నా ఇంట్లో ఉన్నా ఎలాంటిదైనా సరే మనం ఆ ధూపం దగ్గర కూర్చొని అది మనం పేల్చకుండా ఇంటిలో పాతి ధూపం వేసుకుంటే కనుక సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాల తర్వాత ఏడు గంటల ఇరవై లో ప్రతి ప్రతిరోజు వేసే వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా వారికి అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంది కాబట్టి ఐశ్వర్య అంటే ఎవరో హీరోయిన్ కాదు అష్ట అంటే అష్ట దరిద్రాలు కాదు అష్ట ఐశ్వర్య అంటే మీకు ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం లభ్యపడేలా ఉంటుంది కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోండి ఆ సమయంలో సింహద్వారం తలుపు కూడా తీసి ఉంచండి మీ ఇంట్లో ఎన్ని కిటికీలు ఉన్నాయో కిటికీలు కూడా తీసి ఉంచండి ఒక పది నిమిషాలు దూపం పోయేదాకా ఇంట్లో ఉన్న నెగిటివిటీ బయటకు వేయి బయట నుంచి పాజిటివిటీ ఇంట్లోకి వస్తుంది కాబట్టి ఇది ప్రతిరోజు చేయకపోయినా కూడా మంగళవారం ఆదివారం శుక్రవారం సాయం సంధ్య చేసుకోండి అదృష్టం మీ సొంతమవుతుంది అలానే మనకి ప్రతి మాసంలోనూ మాస శివరాత్రి వస్తుంది మన అదృష్టం కొంది ఈ ఫిబ్రవరి మాసంలో మహాశివరాత్రి వస్తుంది ఈ మహాశివరాత్రి పర్వదినానే కాదు ఈ మహాశివరాత్రి వచ్చేటువంటి మాసం మొత్తం కూడా ఉండగలిగితే గనుక మనము పాజిటివ్గా అంటే పాజిటివ్గా ఉండాలి అనుకుంటే కనుక మనం పాజిటివ్గా ఉండాలి అంటే ఏమంటారు దాన్ని అంటే ఇది ఒక్క పొద్దు ఒక పొద్దు ఉండాలి అనమాట ఒక పొద్దు ఉండడం ద్వారా మనకి అంటే సంవత్సరం మొత్తం అవసరం లేదు మాసం మొత్తం అవసరం లేదు పక్షం మొత్తం అవసరం లేదు వారం మొత్తం అవసరం లేదు ఆ శివరాత్రి పర్వదినాన్ని ఒక పొద్దు ఉండాలి ఉండగలిగినటువంటి ఆరోగ్యం సహరించిన వాళ్ళు మాత్రమే ఉండాల్సిమి అయితే ఈ ఒక శివరాత్రి రోజున ఒక పొద్దు ఉండడంతో జాగారం చేయడంతో మన అందరికీ కూడా స్టమక్ రిలేటెడ్ సమస్యలు మన మీద చూపినటువంటిది ఇప్పటి నుంచి బ్లాక్ మ్యాజిక్ వస్సీకరణ చేతబడి బాగలముక్కి భానుమతి యక్షని స్పిరిట్ మందు పెట్టడం ముందు డీటెట్ ఏమైనా మన మీద చెడు క్రియలు జరిగి ఉన్నా మనకి ఏదైనా జరుగుతుందని మనకు తెలుస్తుంది అష్టదిబ్బందిని ఏమైనా ఉండి మనం అనుకున్న పని ముందుకెళ్ళలేకపోతున్నా గ్రహరీచ్చే దోషాలున్నా ప్రకృతి నుంచి వచ్చే దోషాలున్నా దోషం నాగదోషం దోషం కలత్ర దోషాలు ఏమైనా ఉన్నా ఇలాంటివన్నీ కూడా కొంతమేర ఉపసేన లభించడానికి గుడ్డి కన్నా మెల్లమెల్ ఆ రకంగా ఉపసేన లభించడానికి మనకి ఎన్నో రకాలటువంటి ఉపాధి అవకాశాలు కల్పించడం వనరులు మనకు దొరకడానికి జాబు పరంగా వెతకడానికి పెళ్లి పరంగా జరగడానికి రెండోది మూడోది కాదు మొదటిసారిగా పెళ్లి చేస్తున్న వారికి పెళ్లి సంబంధం కుదరడానికి మనలో ఉన్నటువంటి నరదిష్టి నరఘోష శత్రుపేడ శత్రుబాధ ఆరోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు అలానే మనకి ఏ రకమైనటువంటి సమస్యలను తొలగేదానికి ఈ యొక్క శివరాత్రి రోజున మహాశివరాత్రి రోజున ఫాస్టింగ్ ఉండడం ఆ రోజున ఉండలేనటువంటి వారు అన్ని తినొచ్చు కానీ నాన్ వెజ్ పూజించుకోవడం మంచిది ఈ ఫిబ్రవరి మాసం మొత్తం కూడా నాన్ వెజ్ తినకపోవడం మంచిది ఇక పరిహారానికి వస్తే కనుక ఎక్కడైనా సరే గొర్రెల కాపరి కోళ్ళ కాపరీలు ఉంటారు వారికి కనుక ఒక గొర్రెను ఒక మేకను ఒక కోడిను దానం ఇచ్చేయాలి కోసుకొని తినమని కాదండి పెంచుకోమని ఇచ్చేయాలి లేదంటే కనుక బ్రాహ్మణుత్వానికి మోయిన్తో పాటు గోదానం వస్త్రదానం భూదానం అని ఇట్లా ఉంటాయి అలాంటి దానాలు చేసుకోవడం మంచిది లేదా సంక్రాంతి పర్వదినాన్ని కనుక మన పెద్దలు వచ్చేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో శివరాత్రి పర్వదినాలు కూడా అలాంటి కార్యక్రమాలు క్రియలు చేయడం ద్వారా మనకి పితృదోషాలు అన్నీ పోయేసి కాలసప్ప దోషాలు అన్నీ పోయేసి మనకి ఎన్నో రకాలైన సానుకూల వాతావరణం లభ్యపడతా ఉంది ఇక ఏ కార్యక్రమం చేసినా ముందుకెళ్ళట్లేదు అష్టదిబ్బందు ఏ పని చేసినా ముందుకెళ్ళట్లా అనుకునే రాసులు ఉన్నారా అయితే మీకోసం ఈ పరిహారం ఏంటంటే కనుక ఎక్కడైనా సమీపంలో అమ్మవారు ఉంటే గనక కుంకుమయించి ఆ కుంకుమను ప్రతిరోజు ధరించుకుంటే మంచిది అలానే ఎక్కడైనా స్వామివారి ఒక కళ్యాణం చేయించడం ఏది లక్ష్మీనరసింహ స్వామివారి కళ్యాణం చేయించడం శ్రీ వెంకటేశ్వర స్వామివారి నోము నోచుకోవటం అలానే సత్యనారాయణ స్వామివారి రతం చేసుకోవటం లలిత సాహసాన్ని ఇంట్లో పెట్టుకోవడం హనుమాన్ మందిరంలో ఆకు పూజ చేయించడం హనుమాన్ మందిరంలో శనివారం రోజున గారెలు దండిచ్చేసి మళ్ళీ నా గారు నాకు ఇమున అడగకుండా ఆ స్వామివారిని సమర్పించుకోవడం ఇలాంటి ఐదు నారికెళ్ళములు సుబ్రహ్మణ్య స్వామి సమర్పించుకోవటం అలానే వినాయక స్వామివారికి గరికా బెల్లం పెట్టడం ఆవుకి మనం ఏదైతే ఉందో ఆవు దానికి గోధుమ రొట్టెలు తినిపించడం బెల్లం రాయాలి ఉపయోగకూడదు ముప్పై కొండ బెల్లం రాసి తినిపించడం ఇలాంటి పరిహారాలు ఏదైనా ఒకటి చేసుకున్నామా ఇవన్నీ మీకు అవ్వలేదంటే కనుక ఏదైనా నది వాగు సెలయేరు బ్రహ్మగుండం అలాంటి సముద్రం లాంటి ముక్కు మూసుకోకుండా మునకుండా గురువు గారు చెప్పారు కదా అట్లే మునిగి పైకి లేకుండా ఉండకుండా కేవలం స్నానం చేసి వస్తే గనక మనకి ఎన్నో రకాలటువంటి పరిహారాలు లభ్యపడతాయి కాబట్టి వీటిలో ఏ ఒక్కటి చేస్తున్న అదృష్టం సొంతం సొంతమవుతుంది అలానే ఈ పరిహారాలన్నీ కూడా పాటించడం ద్వారా మీకు ఏలనాటి శని బాధ కానీ మీకు ఎప్పుడో పట్టిన దరిద్రం కానీ మీకు ఎన్నో రకాలైన సానుకూల వాతావరణం లేకపోతే కూడా మీకు అన్ని రకాలుగా సానుకూలంగా వచ్చేందుకు ఈ పరిహారాలు ఏ ఒక్కటి చేసుకున్నా కూడా మీకు అదృష్టం మీ సొంతమవుతుంది ఇక కూడా మీకు బాగాలేకపోతే సమీపంలో ఉన్నటువంటి గురువు మంచోడ కాదా చూసుకొని వాడి వల్ల మనం ఇంకా ఇబ్బంది పడతామా బాగా చేస్తాడా అనేది మనం గమనించుకొని కనుక మనకి ఇంకా దరిద్రాలు ఉంటే గురువుని సంపర్పిస్తే కనుక ఖచ్చితంగా మీ దరిద్రానికి సానుకూల వాతావరణం లబ్దిపడేది లాగా ఉంటుంది అప్పుడు మీ అదృష్టం బాగుంటది కాబట్టి ఇందులో ఏ ఒక్క పరిహారం చేసుకున్నా అదృష్టం మీ సొంతమవుతుంది కాబట్టి ఇలా పరిహారం చేసుకుని అదృష్టవంతుల అవసరం కోరుకుంటూ ఉన్నాను జయ